గోవింద గోవింద.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా ట్రిప్లో లాస్ట్ డే అండి. ఆ కుమార భీమారామంలో దర్శనం చేసుకొని అక్కడి నుంచి మేము పురుహూతికాదేవి దర్శనానికి పిఠాపురం వచ్చినామండి. పిఠాపురం గుడి కూడా చూపిస్తా చూడండి. దక్షయజ్ఞంలో అమ్మవారిది పిరుదుల భాగం పడిందంట అండి ఇక్కడ. అయితే అమ్మవారు పురుహూతికాదేవి ఇక్కడ అవతారం ఉంటారు. స్వామివారేమో కుక్కుటేశ్వర స్వామి ఉంటారు ఇక్కడ. పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వల్ల వరం పొంది ఆయనను చూస్తేనే అందరికి పాపాలు పోయేటట్లు వరం తీసుకున్నాడంట. తీసుకుంటే జనాలందరూ కూడా పాపాలు చేసి ఆయనను చూసి అందరు విముక్తులు అవుతున్నారంట. ఇది చూసి దేవతలందరూ భయపడి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిండ్రంట. విష్ణుమూర్తి వచ్చి ఒక యజ్ఞం చెయ్యాలి, నాకు అన్నిటికంటే పవిత్రమైన స్థలం చూపెట్టమని అడిగితే, నా శరీరం కంటే పవిత్రమైంది ఏదీ లేదు, మీరు యజ్ఞం చేసుకోండి అని చెప్పిండంట. అయితే ఏం షరతు పెట్టిండ్రంట అంటే, ఆ యజ్ఞం అయ్యిందాకా కదలకూడదు, కదిలితే మటుకు నువ్వు చనిపోతావని చెప్పిండ్రంట. అయితే యజ్ఞం జరుగుతుంటేనే శివుడు వచ్చి ఏడో రోజు, 7 రోజులు జరిగిందంట. ఏడో రోజు కోడిపుంజులాగా వచ్చి 7 రోజులు కాకుండానే కోడికూత వినపడేసరికి అతను అయిపోయినాయి కదా అని చెప్పి కండ్లు తెరిచి కదిలిండంట అండి. అందువల్ల ఆయన అక్కడనే చనిపోయిండంట. అయితే చనిపోయేటప్పుడు వరం ఏది కొన్నాడంటే, నా ప్లేస్లోకి వచ్చి ఎవరైతే పిండ ప్రదానాలు అట్లా చేస్తారో వాళ్ళందరికీ కూడా విముక్తి కలిగించాలి అని వరం కోరుకున్నాడంట. అట్లా గాయాలో తల పడిందంట, నడుము భాగమేమో ఇంకో దగ్గర పడిందంట, ఇక్కడ పాదములు పడ్డాయంట. పాదం ఉన్న ప్లేస్ కాబట్టి ఇక్కడ పాదగయ అని పేరు వచ్చింది. గయా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ పిండ ప్రదానం అది చేస్తారండి. అమ్మవారి దర్శనము మేము స్వామివారి దర్శనం చేసుకున్నాము. అయితే లోపలికి వెళ్ళినప్పుడైతే ఫోన్లు ఎవరివి అలో లేదు కదండి, బయట మటుకే ఇట్లా తీసినాం. చూసిండ్రు కదా గయాసురుడు ఎట్లా పడుకొని ఉన్నాడో. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మూడు ప్లేస్లలో కూర్చొని అక్కడ యజ్ఞం చేస్తున్నట్టు ఆ కోనేరు మధ్యలో అట్లా పెట్టిండ్రండి. ఇది శక్తిపీఠము, జ్యోతిర్లింగము, మళ్ళీ దత్తాత్రేయ స్వామి వారి జన్మస్థలం కూడా ఇదేనంటండి. ఇక్కడికి వస్తే ముగ్గురు దర్శనం అవుతుంది. ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరి ఇప్పుడు అన్నవరం వచ్చినామండి. అయితే ఇది లాస్ట్ ఇయర్ వెళ్ళినాము, ఈ సంవత్సరం కాదు, సరిగ్గా 1 ఇయర్ అవుతుంది. ఈ మధ్యలో నాకు పెట్టడానికి వీలు కాక పెట్టలేదు. ఫుల్ ఎండలు ఉన్నాయి ఈ సంవత్సరం, చల్లబడింది కానీ లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎండలు ఉన్నాయి, చెమటలు అట్లా కారిపోతున్నవి. అయితే ఏమైందంటే మాది బస్సు కొంచెం పెద్దది కదా, గుడికి దగ్గరలో పార్కింగ్ దొరకలేదండి. దూరంగా పార్క్ చేసి గుడి వరకు నడుచుకుంటూ వచ్చినాము. చాలా దూరం నడిచినాం మేమైతే. ఆ ఎండలో ఆ గుడి వరకు నడిచేసరికి మస్తు మస్తు అయింది మాకు. గుడి లోపలికైతే ఫోన్లు అయితే తీసుకుపోలేము కదా, బయటనే అక్కడ గోపురం ఉంది కదా, ఆ గోపురం దాకా నడిచి ఆ గోపురం దగ్గరనే ఆ చెప్పుల స్టాండ్లు అక్కడే ఉన్నవి, అక్కడనే ఫోన్లు కూడా అక్కడే హ్యాండ్ ఓవర్ చేసినామండి. ఇంకా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. బయట అయితే ఇదంతా ఇట్లా ఉంది చూసిండ్రా గుడి బయట. తలుపులమ్మ దేవస్థానం కూడా దగ్గరనే ఉందంట, కానీ అసలు మాకు టైం లేకుండే, ఇంకా అందరూ ఎంప్లాయీస్ కదా ఆ రోజు వరకే లీవ్ పెట్టుకున్నారు. ఇట్లా ఇక్కడ నుంచి లోపలి వరకు ఒక చిన్న క్లిప్పింగ్ తీసిన అండి. ఇంకా మళ్ళీ తర్వాత దర్శనం అది అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఎవరో వెళ్ళి ఫోన్లు తీసుకొచ్చిండ్రు. ఇంకా అది సంగతి. ఫోన్లు తీసుకున్న తర్వాత ఫోటోలు అవి తీసుకున్నాము, ప్రసాదం తిన్నాము అక్కడే ఎక్కడనో కూర్చొని. ఇంకా
ఇట్లా సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నామండి.
రిటర్న్ అయినామండి మేము. వస్తుంటే మాకు ఆ పక్కనే ఇక్కడ ఒక మండపంలో ఈ విగ్రహాలు కనిపించినవి. ఇంకా అక్కడి నుంచి కూడా వస్తుంటే మాకు అక్కడ కొత్త పెళ్లి జంట కనిపించిందండి. ఒక ఇద్దరు చెరో కారులో దిగుతున్నారు. ఇక్కడ వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత వెంటనే దర్శనం చేసుకుంటారంట. మా దగ్గరనేమో పెళ్ళి అయిన తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకుంటాము. తర్వాత అక్కడి నుంచి ర్యాలీ వచ్చినామండి. జగన్మోహిని కేశవ స్వామి అయితే అమృతం పంచినప్పుడు జగన్మోహిని అవతారం వేసుకున్నాడు కదా ఆ స్వామి, ఆ గుడికి వచ్చినామండి మేము. గుడి చిన్నదే కానీ ప్రాశస్త్యం ఎక్కువ ఉందండి. అమృతం పంచినప్పుడు జగన్మోహిని అవతారంలో వచ్చి రాక్షసులకు ఇవ్వకుండా దేవతలకు మాత్రమే అమృతం పంచినది. అయితే ముందు వెనక అంతా చూపించింది అయ్యవారు. మేము పోయినప్పుడు ఏమైంది అని అంటే అప్పుడే ఆరగింపు చేస్తున్నారంట అండి. దానివల్ల చాలాసేపు వెయిట్ చేయవలసి వచ్చింది. తర్వాత మేము ఇక్కడి నుంచి వాడపల్లి వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ గుడిలో కొంచెం లేట్ అయింది, మరి అక్కడ దర్శనం దొరుకుతుందా లేదా అని చాలా టెన్షన్ పడినాము. అందరూ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిండ్రు. నేను అనురాధమ్మ కాళ్ళు కడుక్కొని వచ్చే వరకే లేట్ అయ్యింది, క్లోజ్ చేసేసిండ్రు గుడి తలుపులు. లోపలైతే అంత ఇట్లా ఉంది. ఇంకా అంతసేపు క్యూలో నిలబడి ఇద్దరము చిన్న క్లిప్పింగ్ అట్లా తీసిన నేను. అట్లా ఈ దర్శనం అయిపోయిందండి. ఇంకా లాస్ట్కి దర్శనం చేసుకున్న తర్వాత వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చినామండి. ఇది చిన్న తిరుపతి తిరుమల అని అంటారు ఇక్కడ.
చాలా లేట్ అయిందని చెప్పి ఒకటే పరుగో పరుగు అన్నట్టు వెనకెవరు వస్తున్నారు ముందెవరు వెళ్తున్నారు చూసుకోకుండానే వెనక వాళ్ళని చూసుకోకుండా అట్లా పరిగెత్తిపోయినాము. గుడి మూసే టైంకు చేరుకున్నామండి. మొత్తానికి చేరుకొని దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నామండి. ఇంకా ఇట్లా ఉంది ఈ గుడి అంతా, చాలా బాగా అనిపించింది. డే టైంలో వచ్చింటే ఇంకా బాగుండే అని అనిపించింది. దేవుని డైరెక్ట్ వీడియో తీయకూడదని చెప్పి తీయలేదండి. అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం అక్కడ. చేసుకొని ఇంకా రిటర్న్ అయినామండి. ఇక్కడ ఫోటోలు కూడా తీసుకున్నాము. కొంచెం లేట్ అయిపోయింది, రాత్రి అయిపోయింది.
యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ, రాజమండ్రి, మన మంగళగిరి, పానకాల స్వామి దర్శనం చేసుకొని అన్ని ఇట్లా తిరుక్కుంటూ వస్తున్నామండి. ఈ విధంగా మా ట్రిప్ అయితే నాలుగో రోజు ఇది. ఇంకా ఇట్లా అయిపోయింది మా దర్శనాలన్నీ కూడా. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చారండి బద్రీనాథ్. హైదరాబాద్కు వచ్చేసినామండి. చూసిండ్రు కదా మా ట్రిప్ ఎట్లా జరిగిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.